బీజిఎం, ప్రతి ఎలివేషన్, ప్రతి ఒక్కటి నచ్చింది. మీకు ఎక్కడ ఏది నచ్చలేదని అడగండి, అన్నీ నచ్చినాయి. ఎవరన్నా నచ్చలేదు అని అంటే వాళ్ళు సినిమా చూడండి అంతే. వాళ్ళు సినిమా చూసిన తర్వాత మాట్లాడండి. మూడున్నర గంటలు ఒక్క స్క్రీన్ మీదనే ఉంటాయి, రెండు కళ్ళు ఎక్కడుంటాయి, ఒర్రుతూనే ఉంటారు, పేపర్ లేస్తూనే ఉంటారు. కానీ సినిమా మాత్రం తగ్గేదే లెవెల్ ఉంటుంది.
ఈ పాటలు ఎట్లున్నాయి?
పాటలు మాత్రం చెప్తాను కదా అన్న, గో ఇట్లా పోతున్నాయి, ఇట్లా ఇట్లా పోతున్నాయి, ఇట్లా పోతున్నాయి ఒక్కొక్క బీజిఎం.
సాంగ్ డైరెక్షన్ ఎట్లా ఉంది? Sukumar direction.
Sukumar hats off.
ఈ గెటప్ ఎందుకు వేస్తారు?
ఈ గెటప్ అంటే నాకు అల్లు అర్జున్ అంటే పిచ్చి. నేను ఈ గెటప్లో రావాలని వన్ ఇయర్ నుంచి అనుకుంటా. అంటే మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతాం ఒక అంటే నువ్వు చాలా వెయిట్ చేసిన, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. యాక్చువల్గా twenty fifth seven post phone చేస్తున్న కొద్దీ నేను ఇంకా ఎప్పుడు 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 అని వెయిట్ చేసిన.
ఉమ్, సినిమా మూడున్నర గంటలు అని చెప్తున్నారు కదా, బోర్ ఏమైనా కొట్టిందా?
అస్సలు కొట్టదు, అస్సలు బోర్ కొట్టదు.
కాన్సెప్ట్ ఏంటి cinema? Concept cinema story
cinema concept అని అంటే ఇక మీరు చూస్తారు. అంటే ఫస్ట్ దానికనంటే సెకండ్ దాంట్లో డైరెక్ట్ ఏలేండు చిన్నప్పటి నుంచి పై దాకా ఎట్లా రావాలంటే చూసుకున్నాడు. ఎవడన్నా ఏమన్నా చేస్తే అట్లా చూ- ఎట్లా శిక్షించాలి అట్లా శిక్షించిండు
ఓవరాల్గా సినిమా
సినిమా. ఇగో అంతే, ఇదే
చెప్పు, డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు ఒకటి.
పుష్పరాజ్ పుష్పరాజ్ నీ యవ తగ్గేదేలే.